కమ్మటి నోరూరించే chepalapulusu అండి మీకోసం రెడీ చేసేసాం. కాస్తంత టేస్ట్ చూసి రుచి ఎలా ఉందో చెప్పరు. సో ఈ కమ్మటి టేస్టీ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. చూస్తున్నారు కదా, టేస్టీ chepalapulusu కోనసీమ స్టైల్లో. ముందుగా ఆనియన్స్ని కట్ చేసేసుకుని ఇలాగ బాగా ఆయిల్లో వేసి వేయించేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసేసి బాగా వేగనివ్వాలి. అవి కొంచెం ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టు కారాన్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపును కూడా వేసుకుంటున్నానండి. వేసిన తర్వాత మనం ఆనియన్స్ వేగడానికి దగ్గరగా కొంచెం రెడ్డిష్ బ్రౌన్ రావడానికి మనము సాల్ట్ వేస్తాం కదండి, అలాగే ఇక్కడ కళ్ళుప్పు వేసుకున్నాను. కళ్ళుప్పు వేసేసి మొత్తం వీటన్నింటిని కలిపేసి బాగా కలిపేసుకోవాలండి. ఒక్క నిమిషం పాటు వేయిస్తే మనకి ఇందులో కారం పచ్చివాసన పోతుంది. అలాగే ముందుగానే ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు బాగా దగ్గరికి మగ్గిపోతాయండి. తర్వాత ఒక యాభై గ్రాములు చింతపండుని తీసుకుని ముందుగానే నానబెట్టుకుని దాని నుంచి జ్యూస్ తీసేసి ఇలాగ చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. తర్వాత ముందుగా మనము ఉప్పు, పసుపు, కొంచెం కారం కలిపి ఇలాగా చేప ముక్కలకు పట్టించేసి మ్యారినేట్ చేసుకున్నాం కదండి. వాటన్నింటినీ కూడా ఇప్పుడు ఈ సలసల మనం మరుగుతున్న పులుసులోకి వేసేసుకోవాలండి. సో మనకి చేపలు ఇందులో వేసేస్తే chepalapulusu అనేది ఇంకొక పదే పది నిమిషాల్లో మనకి రెడీ అయిపోయినట్టే అండి. చూస్తున్నారు కదా, ఇలాగా పులుసు మరుగుతుందనగా అందులో మనము ఈ చేపలను వేసేసుకుని తర్వాత ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసేసుకోవాలండి. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు బెండకాయ ముక్కలనైనా లేదంటే వంకాయ ముక్కలనైనా సరే ఇందులో వేసుకుంటే రుచి కాస్త డబుల్ అవుతుందండి. ఇది చాలా మందికి తెలిసిన రెసిపీనే. బాగా నానమ్మలు అమ్మమ్మలు ఆ టైంలో ఈ ఇలాంటి కాంబినేషన్ అనేది వేస్తూ ఉంటారు. తర్వాత కరివేపాకును కూడా వేసుకుని ఒక నిమిషం పాటు బాగా ఉడకనిచ్చిన తర్వాత పులుసు దగ్గర పడుతుంది అనగా స్టవ్ సిమ్లో పెట్టుకుని కాస్తంత కొత్తిమీరను కూడా దీంట్లో వేసేసుకోవాలండి. ఇది ఉడుకుతుంటేనే చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. సో వేడి వేడి అన్నంలో chepalapulusu సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇవి కొయ్యంగులండి. సో చాలా టేస్టీగా ఉంటాయి. పులుసు కూడా చాలా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం వేడిగా తిన్నా సరే లేదంటే వేడి వేడి అన్నంలో తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.